కామన్ మ్యాన్ వాయిస్ మీ nandam. ఈరోజు వార్తాపత్రికల సమీక్షకు ఆహ్వానం. ప్రధానంగా ఈరోజు వార్తలకు సంబంధించి ప్రజాశక్తి, ఆంధ్రజ్యోతి, సాక్షి, ఆంధ్రప్రభ పత్రికల్ని సమీక్షిస్తున్నాం. ఆ ప్రజాశక్తి పేపరు సంబంధించి హెడ్డింగ్ పక్కనే ఒక వార్త, గుజరాత్లో కొనసాగుతున్న బుల్డోజ్ రాజ్, కోర్టు ఆదేశాలను ధిక్కరించి కూల్చివేతలు, మసీదులు, ప్రార్థనా మందిరాలే లక్ష్యం, మైనారిటీ ఆవాసాలు నేలమట్టం. ఈ మధ్యకాలంలోనే సుప్రీంకోర్టు బుల్డోజర్ రాజ్యం కానీ, బుల్డోజర్ శిక్ష కానీ, బుల్డోజరు ఆ యొక్క దీని పద్ధతులు అంతా కూడా మానాలి, అసలు అటువంటి వాటికి అవకాశమే రాజ్యాంగంలో లేదు అని చెప్పి చెప్పుకొచ్చేసింది. అయినా కానీ ఇప్పటికీ బుల్డోజర్ యొక్క న్యాయం కొనసాగుతూ ఉందని చెప్పి దానికి ఇదే ఒక ఉదాహరణ. చాలా పెద్ద ఎత్తున గుజరాత్లో ఈ యొక్క రాజ్యం కొనసాగుతుంది. బీజేపీ పాలిత రాష్ట్రాలన్నింటిలో కూడా ఇదే పరిస్థితి ఉండేది. ఇప్పుడు గుజరాత్లో అదే పరిస్థితి మళ్ళీ కంటిన్యూ అవుతుందని చెప్పి ఈ వార్తా కథనం చెప్పుకొస్తుంది. ఆ తర్వాత మసీదుల పైన ఇజ్రాయెల్ బాంబుల వర్షం, 26 మంది మృతి. ఆ ఇజ్రాయెల్ దేశం పాలస్తీనా మీద ఇప్పటికే సంవత్సర కాలంగా చాలా పెద్ద ఎత్తున బాంబుల వర్షం కురిపిస్తూ వస్తుంది. ఇక్కడ పిల్లలు, మహిళలు పెద్ద ఎత్తున చనిపోతూ రక్తపాతం సృష్టిస్తూ వస్తున్నారు. అసలు దాన్ని మాట్లాడుకోవడానికి కూడా అలివి కానంతగా అక్కడ రక్తమాంసాలంతా వీధుల మీద ఆ శిథిలాల దగ్గర పడి ఉన్నా కానీ అసలు ఏమాత్రం దయాదాక్షిణ్యం లేకుండా చాలా పెద్ద ఎత్తున దాడులు చేస్తూ దాదాపు 42,000 మందిని ఒక్కసారిగా ఈ సంవత్సర కాలంలో పొట్టలు పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది. ఇందులో మహిళలు, పిల్లలు పెద్ద సంఖ్యలో ఉన్నట్టు మనకి లెక్కలు చెప్తున్నాయి. ఇదే కాకుండా అసలు వాస్తవంగా ఇది అధికారికంగా ఇచ్చిన లెక్కలే, అనాధికారికంగా 80,000 మందికి పైగా ఉంటుందని చెప్పి కొన్ని పత్రికలు రాసుకొచ్చినాయి. ఇది కాకుండా అసలు ఆహారం లేకుండా, ఆ కరువుతో, లేకపోతే వైద్యం అందకుండా చనిపోయిన వాళ్ళు మరో 2 లక్షల మంది ఉంటారని చెప్పి తెలుస్తుంది. ఈ పరిస్థితుల్లో ఇజ్రాయెల్ మరింతగా దాడి పెంచింది. పక్కన ఇరాన్ మీద, ఇరాక్ మీద, సిరియా మీద, ఇట్లా అన్ని పక్కనున్న దేశాలన్నిటి మీద దాడులు యూదు దురహంకారంతో రగిలిపోతుంది. దీనికి అమెరికా సంపూర్ణమైన సపోర్ట్ ఇస్తుంది. ప్రధానంగా అమెరికా యొక్క యుద్ధ యొక్క సామగ్రి, మందుగుండు సామగ్రి, ఆ ఆయుధాలని అమ్ముకోవడానికి కావాల్సిన ఏర్పాట్లు చేసుకోవాలని, ప్రపంచం మీద పెత్తనం చెలాయించాలనే భాగంతోనే ఈ పనులంతా చేస్తూ వస్తుందని చెప్పి పత్రికలన్నీ రాస్తూ వస్తున్నాయి.
ఈ విషయంలో మన దేశం మాత్రం మౌనంగా ఉంటుంది. చాలా సందర్భాల్లో అసలు యుద్ధం చేస్తున్న ఇజ్రాయెల్కి కూడా మౌనంగా సహాయం చేస్తూ వస్తుందని కూడా ప్రచారం జరుగుతుంది. ఈ పరిస్థితి తగదని చెప్పి ప్రపంచ ప్రజలందరూ, విద్యార్థులందరూ చాలా పెద్ద ఎత్తున నినదిస్తూ వస్తున్నారు. ఈ రోజు కూడా సిపిఎం ఆధ్వర్యంలో, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అన్ని చోట్ల కూడా రౌండ్ టేబుల్ సమావేశాలు, నిరసన కార్యక్రమాలు తెలియజేయాలని చెప్పేసి సిపిఎం పిలుపు ఇచ్చింది. ఈ పరిస్థితుల్లో ఈ బాంబుల వర్షం ఇవన్నీ కూడా చాలా ఆందోళన కలిగించే విషయంగా మనకు కనబడుతుంది. అదేవిధంగా ఉక్కును అమ్మేస్తే ఊరుకోమంటూ మరో వార్త. భారీ మానవహారం ఆగనంపూరి నుంచి గాజువాక వరకు చేయి చేయి కలుపుకొని మానవహారంగా నిలబడినారు. చూడొచ్చు మనం. ఇది కూర్మన్నపాలెం కూడలి నిర్వహించిన భారీ మానవహారం పాల్గొన్న ఉక్కు కార్మికులు, ప్రజలు. మద్దతు తెలిపిన సిపిఎం, సిపిఐ రాష్ట్ర కార్యదర్శులు శ్రీనివాసరావు, రామకృష్ణాలు ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళకు సపోర్టు ఇచ్చారు. అమ్మితే మాత్రం ఊరికే ఉండేది లేదు అని చెప్పి చెప్పుకొచ్చారు. వాస్తవంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క సంస్థని రక్షిస్తామని చెప్పింది, ఎన్నికలకు ముందు చెప్పింది, ఎన్నికల తర్వాత చెప్పింది. అయినా కానీ మాటల వరకే పరిమితం అవుతుంది. మొత్తం అక్కడ ఉక్కు కార్మికుల్ని చాలా మందిని ఆపేయడానికి ప్రయత్నం చేశారు. అదేవిధంగా వేరే పరిశ్రమలకి తరలించడానికి ప్రయత్నం చేశారు. దానికి డబ్బులు ఇస్తామని చెప్పినారు, ఇవ్వలేదు. అదేవిధంగా అక్కడ ఈ ఫర్నస్ సంబంధించి ఉక్కును కరిగించే యంత్రాలు 3 ఉంటే గతంలోనే ఒకటి ఆపేశారు. మళ్ళీ ఇప్పుడు అధికారంకి వచ్చిన తర్వాత ఒకటి ఆపేశారు. మళ్ళీ దాన్ని ప్రారంభిస్తామని చెప్పినారే కానీ అసలు ప్రారంభించారా లేదా అనే అనుమానం కలుగుతుంది. ఈ పరిస్థితుల్లో ఆందోళన చాలా తీవ్రంగా కొనసాగుతుంది. దాదాపు 1333 రోజులుగా ఆందోళన దీక్షలు పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొనసాగుతూ వస్తుంది. ఇది ప్రజాశక్తి ఇచ్చిన ప్రధానమైన వార్తగా మనకు కనబడుతుంది. ఆ తర్వాత ఆ రాజధాని సీడ్ యాక్సెస్ రోడ్ కనెక్టివిటీలో గందరగోళం అని చెప్పి మరో వార్త ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఏమంటే అసలు మన రాజధాని ఎంతో ప్రతిష్టాత్మకంగా రాజధాని నిర్మించాలని చెప్పి ఈ ప్రభుత్వం అనుకోని కేంద్ర ప్రభుత్వం నుండి నిధులు సమీకరించాలని ఇప్పటికే దాదాపు 5-6 సార్లకు పైగా మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఢిల్లీకి వెళ్ళారు. వాళ్ళు 15,000 కోట్ల రూపాయలు మనకి ఇస్తామన్నారు. ఇప్పటికే ఆ డబ్బులు వచ్చినట్లు లేదు. దానికి సంబంధించి ఏమంటే ఆ రోడ్డు సంబంధించి కనెక్టివిటీ రోడ్డుకు సంబంధించి రింగ్ రోడ్డు మొత్తం రాజధాని యొక్క నగరంలో చుట్టూ వచ్చే రోడ్లన్నింటినీ కలుపుతూ ఈ రాజధాని సీడ్ యాక్సెస్ రోడ్డుని కలపాలనుకున్నారు. అయితే మధ్యలో ఈ 5 ఏళ్ళు గ్యాప్ లో ఇక్కడ రాజధానికి సంబంధించి క్రీడ అంటే సిఆర్డిఏ కొన్ని భవనాలు నిర్మాణానికి అనుమతులు ఇచ్చేసింది. ఈ మధ్యలో ఈ భవనాలు వచ్చేసినాయి, చాలా పెద్ద పెద్ద భవనాలు. ఇప్పుడు ఆ సీడ్ యాక్సెస్ రోడ్ ని కలపడానికి సంబంధించి చాలా ఇబ్బందులు, సాంకేతిక ఇబ్బందులు వస్తా ఉందని చెప్పి తెలుస్తుంది. అందుకోసమే కనెక్టివిటీలో గందరగోళం అని చెప్పేసి రాసుకొచ్చారు. ముంబైలో అగ్ని ప్రమాదం, 7 సజీవ దహనం. మహారాష్ట్ర రాజధాని నగరంలో ముంబైలో ఘోరం చోటు చేసుకుంది. ఆ చెంబూరు ప్రాంతంలో సిద్ధార్థ కాలనీలో 2 అంతస్తుల భవనం లో జరిగిందంట. కింద షాపింగ్ కాంప్లెక్స్ ఉంది. ఆ షాపింగ్ కాంప్లెక్స్ లో ఏదో విద్యుత్ ఇబ్బంది జరిగి రగిలిపోయి మొత్తం ఆ బిల్డింగే కాలిపోయింది. 7 చనిపోయినారని తెలుస్తుంది. ఆ తర్వాత నయా తర్వాత విధానాలను పోరాడి ఆ ఫ్యాసిజాన్ని పాతి పెట్టాలి అంటూ ఒక సభ గ్రేటర్ విశాఖలో జరిగింది. సామ్రాజ్యవాదం పోరాడి లెనిన్ వారసత్వాన్ని నిలబెట్టాలి. లెనిన్ శత వర్ధంతి సభలో ప్రొఫెసర్ ప్రభాత్ పట్నాయక్ గారు మాట్లాడుతున్నారు. లెనిన్ వర్ధంతి సభలో మాట్లాడుతున్న ప్రొఫెసర్ ప్రభాత్ పట్నాయక్, మిగతా ఇతర వామపక్ష నాయకులందరూ కూడా ఈ సమావేశంలో ఉన్నారు. ఇది ప్రధానంగా ఉంది. అదేవిధంగా ఒక బాధాకరమైన ఘటన చెన్నైలో జరిగింది. దాదాపు 5 మంది, 5గురు చనిపోయారు. వైమానిక దళం 92వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని అక్కడ వేడుకలు నిర్వహించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది. దానికి దాదాపు అనుకోని రీతిలో 15 లక్షల మంది వచ్చేసారు. మెరీనా బీచ్, ఆ బీచ్ ఆవరణలో ఈ యొక్క మెగా ఎయిర్ షో కరెక్ట్గా 1 గంట నుండి 1.5 గంట మధ్యలో ఈ షో జరుగుతుంది. భయంకరమైన ఎండ, ఉక్కపోత, ఇవన్నీ కూడా తట్టుకోలేక కిక్కిరిసిన జనంలో 5 మంది చనిపోయారు. వందల మందికి శ్వాస సమస్యలు వచ్చినాయంటే ఆసుపత్రుల్లో చేర్చారు. అయితే 5 మంది చనిపోయారు. చాలా బాధాకరమైన విషయం. 15 లక్షల మంది సందర్శకులు రావడంతో ట్రాఫిక్ దాదాపు 2 గంటలకంతా కార్యక్రమం ముగిసిపోయింది. అయినా దాదాపు 6 గంటల వరకు ట్రాఫిక్ అంతరాయం కొనసాగుతూనే వచ్చింది. ఆ సమస్య వచ్చిన వాళ్ళకి, ప్రమాదం వచ్చిన వాళ్ళు ఆసుపత్రికి తీసుకురావడానికి కూడా ఇబ్బంది అయిపోయింది. దాంతో ఈ దుర్ఘటన జరిగింది. ఇది ప్రధానంగా ప్రజాశక్తిని ఇచ్చిన వార్తల్లో ప్రధానమైన వార్తలుగా మనకు కనబడుతుంది. నేను ముందే చెప్పేశాను కదా, ప్రజాశక్తి మాట్లాడేటప్పుడే చెప్పేశాను. భారీ ఎజెండాతో ఢిల్లీకి సీఎం, 2 రోజుల హస్తినంలోనే మకం, ప్రధాని మోడీతో సమావేశం, హోంమంత్రి అమిత్ షాతో భేటీ, ఆర్థిక, రైల్వే, జలశక్తి, రవాణా శాఖ మంత్రులు అపాయింట్మెంట్లు ఖరారు, పోలవరం, అమరావతి వరద సాయం నిధులతో రాబట్టడమే చంద్రబాబు టూర్ లక్ష్యం, మావోయిస్టుల ప్రభావిత రాష్ట్రాల సదస్సుకు హాజరు కానున్న హోంమంత్రి అనిత.
ఇది ప్రధానమైన వార్తగా ఆంధ్రప్రభ ఇచ్చింది. ఇప్పటికే నేను ముందే చెప్పాను కదా, మన ముఖ్యమంత్రి గారు దాదాపు 5-6 సార్లు పైగా ఢిల్లీలో మకాం వేశారు. అయినా మనకి రావాల్సిన దుడ్లు రాలా. కాబట్టి ఈ దీని మీద మళ్ళీ అమీ తుమి తేల్చుకుంటారా, మళ్ళీ మాట్లాడుకొని మాత్రం వచ్చేస్తారా? అందుకోసమే మన ముఖ్యమంత్రి సారు ఫైల్ చేతిలో పట్టుకొనేసి బయలుదేరేసినారు. కాబట్టి సాధించుకొని వస్తారని చెప్పి భావిద్దాం. రాజధాని పనులు అట్లే ఆగిపోయింది, అది పోలవరం పనులు అట్లే ఆగిపోయింది, వరద బాధితులకు సహాయ నిధి అట్లే ఆగిపోయింది, అది అన్ని ఆగిపోయింది. మళ్ళీ ఇది డబుల్ ఇంజన్ సర్కారు, ఫలితం శూన్యం. ఆ తర్వాత ప్రధానమైన వార్తగా చూసినప్పుడు మన లోకేష్ గారు ప్రజాప్రతినిధిగా సరికొత్త నిర్వచనం చెప్పేలా నేడు ఆయన పనితీరు గురించి ప్రజల సంక్షేమం అభివృద్ధి మాత్రమే కాదు, వారు సాధక బాధలు చూడడం కూడా ప్రతినిధి బాధ్యత అని గుర్తు చేస్తున్నారు. ఏదో చేయాలనే తపన నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సాధక బాధలు వింటూ సమస్యలు పరిష్కరిస్తూ ముందుకెళ్తా ఉంటారని చెప్పేసి లోకేష్ బాబు గురించి గొప్పగా రాసుకొచ్చినారు. అనతి కాలంలో అంతలా ఎదిగి ఒదిగిపోయారు. రాజకీయాలని అవపోస పట్టి వ్యూహాత్మకంగా అడుగులేస్తున్నారు. రాజకీయ దురంధరుడిగా, వెల్ అడ్మినిస్ట్రేటర్ గా గుర్తింపు పొందిన చంద్రబాబుకు తగ్గ తనయుడుగా లోకేష్ రాణిస్తున్నారు. ఇదెవరో చెప్పింది కాదు, తెదేపా శ్రేణులతో పాటు ఆయన్ని నిశితంగా గమనిస్తున్న రాజకీయ పండితులు చెప్పుకొస్తున్నారట. చాలా సంతోషం. ఒక మంచి రాజనీతిజ్ఞుడు మన రాష్ట్రంలో అభివృద్ధి అవుతారనే దానికి లోకేష్ బాబు ఒక ఉదాహరణగా కనబడతా ఉంటారని చెప్పేసి మన ఆంధ్రప్రభ చెప్పుకొచ్చింది. సంతోషం. ఆ రియల్ లీడర్ గా చెప్పారు. సంతోషం. నెక్స్ట్, మద్యం షాపులో సిండికేట్లే హవా. ఇది ప్రధానమైన వార్తగా దాదాపు అన్ని పత్రికలు చెప్పుకొచ్చినాయి. ఎందుకంటే సిండికేట్లది రాజ్యంగా కనబడుతుంది. దీంట్లో మనకు కానీ చూసినామంటే రాష్ట్రంలో 3396 మద్యం షాపులుకి యాలం పెట్టినారు. దీంట్లో మామూలుగా ఒక్కొక్క షాప్కి ముగ్గురు నుండి దాదాపు 10 మంది దాకా వేసే అవకాశం ఉంది. ఇది దాదాపు 20,000 నుండి 10,000 మందికి పైగా దీనికి టెండర్లు వేస్తారు. ఒక్కొక్క టెండర్కి 2 లక్షల రూపాయలు వస్తుంది. దీంట్లో దాదాపు 1000 కోట్ల దాకా ప్రభుత్వానికి ఆదాయం వచ్చే అవకాశం ఉందని చెప్పి అంచనా వేసినారు. అయితే దురదృష్టం ఏమంటే మొత్తం కొంతమంది నాయకులంతా, ఈ నాయకులు అనడానికి లేదు, ఈ వ్యాపారులు, మద్యం వ్యాపారులంతా సిండికేట్ అయిపోయేసి అనుకునేసి ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాంతం తీసుకుని మాట్లాడుకొని లోపాయి గారిగా దానికి ఒకరు ఇద్దరు మాత్రమే టెండర్లు వేసినారంతా. ఇప్పటి వరకు టెండర్లు వేసింది, దరఖాస్తులు వచ్చింది 8,274 మాత్రమే వచ్చిందంట. 20,000కు పైగా టెండర్లు వస్తుంది అనుకుంటే అది 10,000 కూడా దాటేటట్లేదు. ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టి పడేటట్టుండదు. కాబట్టి ఇప్పుడు మనకి 200 కోట్లు కూడా వచ్చేటట్లే, 1000 కోట్లు అనుకుంటే 200 కోట్లు కూడా వచ్చేటట్లే సిండికేట్లతో రాజ్యంగా కనబడుతోందని చెప్పేసి దాదాపు అన్ని పత్రికలు అదే చెప్పుకొచ్చినాయి. ఆ తర్వాత ప్రధానంగా టమోటా సెంచరీ ఇప్పుడు చెప్పాను కదా, నిన్న మొన్న కూడా మాట్లాడుకున్నాం మనము. దాదాపు 100 రూపాయలు పలుకుతా ఉంది టమోటా ధర. మిగతా వస్తువులంతా కూడా మన చేయి దాటిపోయేటట్టున్నది, ఎట్లా కొనాలో ఏమో అర్థం కాల. ఆ తర్వాత టీడీపీ ప్రజాప్రతినిధులకు నిఘా, గీత దాటొద్దు, వివాదాల జోలికి పోవద్దు, ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి హెచ్చరికలు జారీ చేశారు మన ముఖ్యమంత్రి గారు. ఆ తర్వాత పనితీరు ఎప్పటికప్పుడు నివేదికలు, MLAలపై క్రమశిక్షణ చర్యలు, ఒకరిపై సస్పెన్షన్, మరొకరుపై పవర్స్ కట్, ఇంకొకరిపై చర్యలు రంగం సిద్ధం. ఇట్లా మొత్తం మీద చూస్తే చంద్రబాబు నాయుడు గారు MLAల పనితీరు, మంత్రుల పనితీరు నిశ్చితంగా గమనిస్తా ఉన్నట్టు కనబడతా ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అయితే వీళ్ళు జాగ్రత్తగా లేదు, ఎవరు చేతి వాటం వాళ్ళు చేస్తా ఉన్నట్టు కనబడుతోంది. కాబట్టి వాళ్ళకి మాత్రం పనిష్మెంట్ మాత్రం తప్పదని చెప్పేసి మాత్రం ముఖ్యమంత్రి గారు చెప్పేశారు. అదే ఆ తర్వాత యూదుల కోసం అమెరికా యుద్ధం, అమెరికా ఇజ్రాయెల్ అపూర్వ మైత్రి. ఈ నేను ముందే చెప్పినాను కదా, ఇజ్రాయెల్ అమెరికా చాలా దగ్గరగా ఉండి ఆ మొత్తం ఈ ప్రపంచంలో యుద్ధ వాతావరణం, అది పశ్చిమాసియా ప్రాంతంలో యుద్ధ వాతావరణాన్ని సృష్టించడంలో ఇజ్రాయెల్ అమెరికా ఇది ఉంది. ఆ యూదులకు ఒక దేశం నినాదాన్ని మద్దతు, యూదులే చాలా పెద్ద ఆధిపత్యంలో ఉన్నారు ప్రపంచంలో, వాళ్ళే ఎక్కువ పెట్టుబడి అమెరికాలో పెట్టినారు. కాబట్టి వాళ్ళకి బలమైన సపోర్టు అమెరికా ఇస్తూ యుద్ధ వాతావరణాన్ని ప్రపంచంలో సృష్టించడానికి ప్రయత్నం చేస్తా ఉందని చెప్పడానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. ఇంతకంటే ఇంకేం ఆధారం కావాలి? కాబట్టి అక్కడికి మన ప్రపంచ బ్యాంకు కాదు, ఆ ఐక్యరాజ్య సమితి యొక్క ఆ అధిపతినే రావద్దని చెప్పి అడ్డుకట్టేస్తే అమెరికా గుమ్మునుండిపోయింది. కాబట్టి ఈ పరిస్థితి ఉంది. ఈ యొక్క దీన్ని ఆపాలంటే ప్రపంచమంతా ఏకమయ్యి ఈ యొక్క ఉన్మాదాన్ని ఆపాల్సి ఉంటుంది. లేకపోతే ప్రపంచానికి ప్రమాదం. ఉచిత ఇసుక ధరల మరక, ఉచిత ఇసుక ధరల మరక.
మనం రాష్ట్ర ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అంతకుముందే ఉచిత ఇసుక పాలసీ తీసుకొస్తామని చెప్పారు. ప్రమాణం చేసిన తర్వాత దాన్ని నిజం చేస్తామని చెప్పేసి ప్రకటన చేశారు జూలై 8వ తేదీ. ఆ తర్వాత ఆచరణకి చాలా ఇబ్బందులు వచ్చేసినాయి. గత ప్రభుత్వం చేసిన తప్పులు వాటిని ఆధారంగా చూసినప్పుడు ఈ ప్రభుత్వం కూడా దాదాపు ధరల విషయంలో అదే కొనసాగింది అని చెప్పడానికి అనేక ఆధారాలు పత్రికలు ఉన్నాయి. ఆ దాదాపు ఒక ట్రక్కు 3,500 రూపాయలు, ఆ 20 టన్నుల ఇసుక దాదాపు 15-20 వేల రూపాయలు పైగా ఉండింది. అది ఇప్పుడు 25,000 అమ్ముతోందంట. ఇసుక ట్రక్కు ఇక్కడ స్థానికంగా చూస్తే దాదాపు 3,000 రూపాయలు ఉండేది, 3,500, 4,000 వెళ్ళిపోయింది. ఎక్కడ నియంత్రించలేకపోతా ఉన్నారు. అప్పుడేమో ప్రభుత్వానికి కొంత పోతా ఉంది, ఇప్పుడు ప్రభుత్వానికి పోయడంలే, ప్రైవేట్ వ్యక్తులే మధ్యలో తినేస్తా ఉన్నారు. కాబట్టి దీన్ని అరికట్టడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని చెప్పేసి ఖచ్చితంగా అర్థమవుతా ఉంది. కాబట్టి పూర్తి పాఠం చదవాలంటే లేట్ అవుతుంది, కాబట్టి అందుకోసం నేను ఆపేస్తాను. సాక్షిలో కూడా ఏం ప్రత్యేకతలు ఏం లేదు. ఆన్లైన్లో అడ్డంకులు, ఆఫ్లైన్లో బెదిరింపులు, ఎల్లో సిండికేట్, టీడీపీ మద్యం కేటుగాళ్ల ఎక్సైజ్ సహకారం. నేను ముందే చెప్పాను కదా, ఇప్పుడు ఇక్కడ అదనంగా టీడీపీ అనే పదం ఎక్కువ వాడినారు, మొత్తం సిండికేట్ అయిపోతున్నారు. మద్యం సంబంధించిన వచ్చే ఆదాయం అంతా కూడా గండి పడిపోయింది. గాజాపై బాంబుల వర్షం, మసీదులు, ఇజ్రాయెల్లో దాడులు, 19 మంది చనిపోయినారు పాపం బిడ్డలతో పాటు. చూడు, బిడ్డల్ని కూడా ఎత్తుకొని పరిగెత్తుతా ఉన్నారు పాపం. ఏడు వైపులా శత్రువులతో పోరాడుతున్నాం అంటూ నేతాన్యాహు చెప్తున్నాడు. ఆ నేతాన్యాహు మొత్తం అందరి మీద దాడి చేస్తూ వచ్చే బాంబుల వర్షం కూడా మొత్తం వాళ్ళ మీద పడకుండా అమెరికా సహకారంతో ఆపుతా ఉన్నారు. కాబట్టి మళ్ళీ పోరాడుతున్నాం అని చెప్తా ఉన్నారు. పోరాడేది పాపం చుట్టూ ఉండే ప్రజలు.